బాలాజీ గారు, నిజమే, మీకు 40 ఏళ్ళ నుంచే BP ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం పడింది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మీరు 160/100 ఉంది ఇవాళ మీకు BP. మీరు BP ట్యాబ్లెట్లు వాడకుండా ఉంటే చాలా ప్రమాదం. ఇందాక మీ మదర్ వచ్చి చెప్పిళ్ళారు, కొంచెం భయపెట్టండి బాలాజీ మెడిసిన్ సరిగ్గా వేసుకోవట్లేదని. నేను చెప్పాను, భయపెట్టక్కర్లేదమ్మా, ఉన్న విషయం చెప్తే చాలు అని చెప్పాను బాలాజీ. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మీరు BP ట్యాబ్లెట్లు వేసుకొని BP కంట్రోల్ చేసుకోకపోతే సడన్గా బ్రెయిన్లో ఒక చిన్న బ్లడ్ వెజల్ చిట్లినా సరే మనం లైఫ్ లాంగ్ బాత్రూమ్కి వెళ్ళడానికి మీకు ఎవరో ఒకళ్ళు ఫ్యామిలీ మెంబర్ సహాయపడాల్సిన అవసరం పడుతుంది. BP అన్కంట్రోల్డ్గా ఉంటే మీకు బ్రెయిన్ మీద కానీ, హార్ట్ మీద కానీ, కిడ్నీస్ మీద కానీ, ఐస్ మీద కానీ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. మొన్ననే ఒక ఆయన వచ్చాడు, చిన్న పిల్లోడు, అరౌండ్ 24-25 ఉంటుంది. ఒక కంట్లో చూపు పోయింది BP అన్కంట్రోల్డ్గా ఉండటం వల్ల. సో అందుకని మీరు BP tablet వేసుకొని మీరు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కంటిన్యూ చేయండి. మీరు తగ్గించుకుంటానంటున్నారు BP న్యాచురల్గా, తప్పేం లేదు, న్యాచురల్గా తగ్గించుకుంటే.